శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. సుజ్ఞాన దీపమను గురు గీతల నుండి ఈవేళ మనం ధ్యాన శ్లోకములు 4వ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. నమామి సద్గురుం శాంతం ప్రత్యక్షం శివరూపిణం శిరసా యోగపీఠస్థం ముక్తి కామార్థ సిద్ధిదం. ప్రత్యక్షముగా శివస్వరూపుడును జీవ బ్రహ్మైక్యమనడి సింహాసనమందుండి మోక్షాపేక్ష యొక్క ప్రయోజన సిద్ధి నొసంగువాడును నగు సద్గురువును గూర్చి శిరస్సుతో నమస్కరించుచున్నాను అంటూ ఉన్నారు. గురుస్వరూపం ఎట్టిది అంటే ఏ బంధములకు లోను కానటువంటిది, ఆధ్యాత్మిక తాపత్రయమును మించినటువంటిది, అది భౌతిక తాపత్రయమును మించినటువంటిది, అది దైవిక తాపత్రమును మించినటువంటిది. దేనిని స్మరించక, దేనిని ద్వేషించక ఉండే స్థితి ఏదైతే ఉందో అది గురుస్థితి. ఆ యొక్క స్థితి ఈ ఎరుక మాయ చేష్టలు వీడి నేను పొందాలి. ఆ గురుస్వరూపం నాలో కూడా ఉన్నది. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురువే నమః అన్నది శాస్త్రం. కావున నాలో ఉన్న గురుశక్తి గురు కరుణ వలన, గురు సంజ్ఞ వలన నేను ప్రయాణం చేసి నా నిజ స్థితిని నేను కనుగొని నేను లేనటువంటి స్థితిని పొందాలి. అదే సహస్రస్థానం. ఆ యొక్క స్థానమే గురుస్థానం. అక్కడికి మన యొక్క ప్రయాణం జరగాలి. ఆ యొక్క శిరస్సుకు అంత ప్రాముఖ్యత ఉన్నది కనుక మనం సద్గురుమూర్తులను నమస్కారం చేసేటప్పుడు మన శిరస్సు వారి పాదములు బొటన వ్రేళ్ళుపై ఉంచుతాం, తాకిస్తాం. ఎందుచేత అంటే ఆకార రూపంలో ఉన్నటువంటి గురు స్వరూపులు, నడయాడే దేవుళ్ళుగా ఉన్నటువంటి గురు స్వరూపులు, మార్గం చెప్పేటువంటి గురు స్వరూపులు సంజ్ఞ చేసి తానెవరో, తాను జీవన విధానం ఎట్టిదో, తాను లేని స్థితి ఎట్లా పొందాలో అని చెప్పే గురువులకు సాష్టాంగ ప్రణామములు అర్పించి తన యొక్క భ్రూమధ్య స్థానం శిరస్సును గురువుల పాదములకు అర్పిస్తాం. ఎంతటి మహాద్భాగ్యము! గురుగీతలు ఎంతటి సత్యాన్ని మనకు తెలియచేసినది. అహంకారం రహితమైన వాళ్ళకి ఈ విధానం సునాయాసం అనిపిస్తుంది. అహంకారం ఉన్న వాళ్ళకి అక్కడ అహం అడ్డొచ్చి గురుపాద స్పర్శకు దూరం అవుతారు. ఈ సత్యాన్ని మనం గుర్తెరిగి సద్గురుమూర్తి కరుణా కటాక్షములకు పాత్రులై ఈ యొక్క లేని శరీరాన్ని ఉన్నట్టుగా భావిస్తున్న మనం, లేని ప్రపంచాన్ని ఉన్నట్టుగా భావించి మాయకు లోనవుతూ ఉన్నటువంటి మానవుడు ఇవి అన్నీ కూడా లేవు అని నిశ్చయించి లేని దానిలో లేకనే చేస్తూ ఈ యొక్క జీవితాన్ని కడతీర్చుకోవడం ఉత్తమం. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.